పురుగుల మందులు ఎక్కువగా ఉండేది ఈ పండ్లలోనే. జర జాగ్రత్తగా వీటిని వినియోగించండి. బాగా శుభ్రంగా కడగండి. అత్యధిక మొత్తంలో పురుగు మందులు ఉన్న పండు స్ట్రాబెర్రీ అని డాక్టర్లు అంటున్నారు. ఇందులో దాదాపు తొంభై తొమ్మిది శాతం పెస్టిసైడ్సే ఉంటాయి. నిజానికి ఇది చాలా మృదువైన పండు. దీన్ని త్వరగా కీటకాలు లేదా ఫంగస్ దెబ్బతీస్తాయి. అందుకే ఇందులో ఎక్కువ పురుగు మందులు వాడుతారు. డాక్టర్ల ప్రకారం పురుగు మందులు అధికంగా ఉండే పండ్లు జాబితాలో ద్రాక్ష రెండవ స్థానంలో ఉంది. ద్రాక్ష పరిమాణం చిన్నదే, కాకపోతే తొక్క కూడా చాలా సన్నగా ఉంటుంది. దీని కారణంగా పురుగు మందులు పండ్ల లోపలికి సులభంగా చేరుతాయి. వీటిని సరిగ్గా క్లీన్ చేసుకొని తినకపోతే ఆరోగ్యానికి చాలా హానికరం. చెర్రీస్లో కూడా పురుగు మందులు ఎక్కువగా ఉంటాయి. అవి చాలా మృదువుగా ఉండటం వల్ల త్వరగా చెడిపోయేందుకు అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఎక్కువ కాలం నిల్వ ఉండాలని అధిక మొత్తంలో పురుగు మందులు వాడుతారు. మీరు యాపిల్స్ ఆరోగ్యంగా ఉన్నాయని భావించి తింటుంటే జాగ్రత్త. వీటిలోనూ నిల్వ కోసం ఉపయోగించే రసాయనాలు అధిక మోతాదులో ఉంటాయని తెలుసుకోండి. యాపిల్స్ షెల్ లైఫ్ పెంచడానికి ఎక్కువ శాతంలో పురుగు మందులు కలుపుతారు. ఏ పండైనప్పటికీ మీరు వాటిని మొదట గోరువెచ్చని నీళ్లతో కడిగి ఆ తర్వాత మళ్ళీ రెండవసారి చల్లటి నీళ్లతో కడగడం మంచిది.